నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ నుండి డిసెంబర్ వరకు జరగబోయే మేజర్ ఈవెంట్స్ గురించి ఈ వీడియోలో వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై తర్వాత జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నిటికన్నా ముఖ్యమైనది శని భగవానుడి యొక్క గోచారం. ఈయన రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తేదీ నుండి మీనరాశిలో వక్రంలో సంచారం చేయబోతున్నారు. ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆయన పూర్తిగా మీనరాశిలోనే వక్రంలో ఉండబోతున్నారు. ఇక్కడ శని భగవానుడు వృశ్చిక రాశి వారికి ఏమవుతారు? తృతీయ చతుర్థాధిపతి, మూడు నాలుగు స్థానాల అధిపతి ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. సంతాన యోగం అయితే ఉంటుంది. అలానే ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో అంటే జనవరి నుండి జూలై వరకు చూసుకుంటే మీ సంతానం ద్వారా ఏమన్నా ఇబ్బందులు పడినా, ఏమన్నా ఒత్తిడి లాంటివి ఎదుర్కొన్నా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ సంతానం పరంగా ఏదో ప్లాన్లు చేసుకుంటూ ఉండుండొచ్చు, కానీ వాళ్ళేమో మీ ప్లాన్లకు తగ్గట్టుగా కాకుండా వేరేలాగా ప్రవర్తించడమో ఇట్లాంటివి ఏమైనా చేస్తూ మిమ్మల్ని కాస్త మానసిక క్షోభకి గురి చేసినట్లయితే జూలై తర్వాత నుండి ఇటువంటి విషయాల్లో మరలా మీకు కాస్త పాజిటివ్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళు కాస్త మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం, అరే నాన్నగారు నా గురించి చెప్పారు, లేదంటే మా పేరెంట్స్ నా గురించి చెప్పారు, నా భవిష్యత్తు గురించి చెప్పారు అని చెప్పేసి కాస్త ఆలోచించి మరలా మీకు సారీ చెప్పడం కావచ్చు, లేదంటే మీరు అనుకున్న విధానంలో కాస్త వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే మొదటి ఆరు నెలలతో పోలిస్తే రాబోయే ఆరు నెలలు అంటే జూలై నుండి డిసెంబర్ మధ్య కాలంలో మాత్రం మీ సంతానం ద్వారా మీకు కాస్త పాజిటివ్గానే ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఈ టైంలో కాస్త వర్క్ స్ట్రెస్ పెరగడము, ఒత్తిడి ఎక్కువగా ఉండడము, కంఫర్ట్స్ తగ్గడము ఇలాంటివి అయితే ఉంటూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో నిద్ర సరిగ్గా పట్టదు, ఎంత ట్రై చేసినా కూడా ఏ విధంగా ట్రై చేసినా కూడా నిద్ర అంత పట్టకపోవడము, నిద్రలో మెలకు వస్తూ ఉండడము, ఇట్లా నిద్రకి సంబంధించిన సమస్యలు కొంతమేర ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కాస్త ఈ టైంలో ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో దూర ప్రాంత ప్రయాణాలు ఉండవచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో దగ్గర ప్రాంత ప్రయాణాలు ఉండవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కాస్త ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇందులోనూ మరీ ముఖ్యంగా ఏంటి అంటే ఈ టైం అనేది విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి వీళ్ళకి మాత్రం కాస్త పాజిటివ్ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు పన్నెండో స్థానాన్ని వీక్షిస్తుంటారు కాబట్టి. అలానే ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం అనేది చేస్తూ ఉండండి. తర్వాత రాబోయే ఆరు నెలల కాలంలో ఈ సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి, ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మాత్రం గోచార రీత్యా పాజిటివ్ ఫలితాలు వస్తాయని చెప్పుకోవాలి. తర్వాత ఈ ఆరు నెలల కాలంలో ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా శని భగవానుడు మొన్నటి వరకు ఏడవ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన వక్రించారు. వక్రించినప్పటికీ ఏడవ స్థానాన్ని వీక్షించినా పర్వాలేదు. శని భగవానుడు ఎప్పుడైతే వక్రించారో ఏడవ స్థానానికి సంబంధించిన ఫలితాలు అనేవి కాస్త తొందరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటి, వివాహం కాని వారికి వివాహపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాస్త మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా కొంతమేర ఉన్నాయి. తర్వాత మొన్నటి వరకు లవర్స్ అయ్యి ఉండి ఇప్పటి నుంచో రిలేషన్షిప్లో ఉన్నారు, మొన్నటి వరకు ఏమైనా చిన్న చిన్న గొడవలు ఇలాంటివి వచ్చి కాస్త ఎడబాటు పెడబాటుకుంటున్న వాళ్ళు మరలా తిరిగి కలిసే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఏ విషయమైనా సరే బాధ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నేను చాలాసార్లు చెప్పాను, శని భగవానుడి యొక్క గోచారం ఎప్పుడు ఇబ్బంది పెడుతుందంటే ఏ విషయంలో అయినా సరే మీరు బాధ్యతగా లేరో, ఏ విషయాన్ని అయితే మీరు సీరియస్గా తీసుకోరో, ఏ విషయంలో అయితే మీరు సరైన క్రమశిక్షణతో ఉండరో అలాంటి విషయాల్లోనే శని భగవానుడి యొక్క గోచారం అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో మీరు లవ్లో సీరియస్గా లేరు, బ్రేకప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్టాక్ మార్కెట్స్, ఇన్వెస్ట్మెంట్స్ వాటిలో కూడా ఇష్టం వచ్చినట్టు ఎడాపెడా పెట్టేస్తున్నారు, ఒక డిసిప్లిన్ అనేది లేదు. అలానే అప్పులు తీసుకొచ్చి పెట్టేస్తున్నారు, గ్రీడీకి పోయి ఇంకా రావాలి ఇంకా రావాలి, రూపాయి పడితే పది రూపాయలు రావాలన్న ఆశతోటి పెడుతున్నారు. అలాంటి విషయాల్లో కూడా నష్టాలను చవి చూసే అవకాశాలు ఉన్నాయి. సో ఏదైనా సరే ప్రాక్టికల్గా ఉండడానికి, క్రమశిక్షణతో ఉండడానికి ప్రయత్నం చేయండి. అటువంటప్పుడు శని భగవానుడి యొక్క గోచారం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. ఆయన ఏ భావంలో ఉన్నా కూడా యోగిస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ శని భగవానుడు ఐదవ స్థానంలో సంచారం కదా, కాబట్టి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, లేదంటే యాక్టర్స్ కావచ్చు, లేదు అంటే కనుక యాడ్ మేకింగ్ ఎడిటర్లు, వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు అనేవి ఈ టైంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో ఈ టైంలో ఫారిన్ ప్రాజెక్ట్స్కి వర్క్ చేయొచ్చు, లేదంటే మీరు చేసిన ప్రాజెక్ట్స్ అనేవి మంచి పేరు ప్రఖ్యాతులను తీసుకురావచ్చు. ఇలా చాలా వరకు పాజిటివ్గా ఉండే అవకాశాలు అనేవి ఉన్నాయి. అయితే పంచమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము, ఆయన మరలా రెండో స్థానాన్ని అంటే ధనురాశిని వీక్షిస్తుంటారు. సో మనీ పరమైన విషయాల్లో కూడా ఓకే, పర్వాలేదు, బాగానే ఉంటుంది. డబ్బులు అనేవి అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా వస్తూ ఉంటాయి. అయితే ఇంతకుముందే చెప్పాను కదా, ఖర్చుల విషయంలో ఒకటి కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఖర్చు పెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకి ఇలాంటి వాటికి అవసరమైన దానికన్నా ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉంటాయి. రెండు, మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే తీసుకునే ఆహారానికి సంబంధించి ఈ టైంలో ఏంటంటే ప్రాపర్గా టైం టు టైం తినలేకపోతారు. ఏదో ఒక కారణం వల్ల కాస్త లేట్ అవుతూ ఉంటుంది. తద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇక్కడ ఐదవ స్థానంలో శని భగవానుడి యొక్క వక్ర సంచారం అనేది మంత్రానికి సంబంధించి, ఎందుకంటే ఐదు అనేది మంత్రస్థానం కింద కూడా తీసుకున్నారు. కాబట్టి మీలో ఎవరైనా స్పిరిచువల్ గ్రోత్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే అది మంత్ర సాధనలు కావచ్చు, లేదంటే ఏదైనా యోగా మెడిటేషన్ లాంటివి కావచ్చు, ఇలాంటి విషయాల్లో కూడా కాస్త పాజిటివ్ ఫలితాలు పొందే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. తర్వాత విద్యార్థుల పరంగా చూసుకున్నా కూడా ఈ టైం అనేది చాలా వరకు బాగానే ఉంటుంది. మొన్నటి వరకు కాస్త బద్దకించిన వాళ్ళు ఈ టైంలో కాస్త ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి చదివే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలా మీరు ప్రయత్నం చేస్తే సఫలీకృతం అయ్యే అవకాశాలు అనేవి మంచిగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక తర్వాత అన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన విషయం, వృశ్చిక రాశి వారికి శని భగవానుడి యొక్క వక్ర సంచారానికి సంబంధించి పూర్తి వీడియో అనేది అతి త్వరలోనే పబ్లిష్ చేస్తాను. తర్వాత మనం గురువుగారి యొక్క గోచారం గురించి తెలుసుకుందాము. గురువుగారు మీకు ధన పంచమాధిపతి అవుతూ అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అష్టమ స్థానంలో గురువుగారి యొక్క సంచారం అనేది వాస్తవంగా మరీ అంత పాజిటివ్ కాదనే చెప్పుకోవాలి. అలాగని మరీ నెగిటివ్గా చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. ఒకటేంటి అంటే ధన పంచమాధిపతి అయిన గురువు గారు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వృశ్చిక రాశి వారికి కావచ్చు లేదా వృశ్చిక లగ్నం వాళ్ళకి కావచ్చు, ఈ టైంలో జ్యోతిషానికి సంబంధించి హస్త సాముద్రికము ఇలాంటి గుప్త విద్యలు ఇటువంటి వాటి మీద ఎక్కువ ఆసక్తి అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలానే ఏదైనా గురువు గారి దగ్గర నుండి ఒక మంత్రాన్ని తీసుకుందాము, మంత్ర జపాలు చేద్దామన్న ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ విషయాల్లో పాజిటివ్గానే ఉంటుంది. అలానే అష్టమ స్థానంలో గురువుగారు, గురువుగారు అంటే ఏంటి, జ్ఞానము ఇవన్నీ కూడా కాబట్టి ఈ రహస్యానికి సంబంధించి గుప్త విద్యలకు సంబంధించి ఇలాంటి విషయాల్లో మంచి నాలెడ్జ్ అనేది ఇస్తూ ఉంటారు. But at the same time ఈ టైంలో ఏం జరుగుతుందంటే ఏదో తెలియని యాంగ్జైటీ కావచ్చు, లైఫ్లో అన్నీ బాగానే ఉన్నా ఏదో బాగోలేదన్న ఫీలింగ్ కావచ్చు, ఎంత సాధిస్తున్నా ఏం చేస్తున్నా కూడా సాటిస్ఫాక్షన్ లేకపోవడము, ఇలా కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. రెండోది ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా డబ్బు ఏదో ఒక విధంగా వస్తున్నప్పటికీ వచ్చిన డబ్బు అనేది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మన చేతిలో మనీ సేవ్ చేద్దాము అంటే కనుక డబ్బు అనేది నిలబడని పరిస్థితులు అనేవి ఉంటూ ఉంటాయి. సో ఇవన్నీ ఎప్పటి వరకు ఉంటాయి? ఆగస్టు వరకు ఉంటాయి. ఆగస్టు పదమూడవ తేదీన గురువు గారు ఆయన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం ప్రారంభిస్తారు. ఇక్కడి నుండి మాత్రం కాస్త పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. మొన్నటి వరకు ఏంటి అంటే ఎంత కష్టపడి ఎంత సంపాదించడం కూడా సేవ్ చేసుకోలేని వాళ్ళు ఈ టైంలో కాస్త మనీ సేవింగ్స్కి ఇటువంటి వాటికి ప్రయారిటీ ఇవ్వడము, మీ అవసరానికి తగ్గ డబ్బులు వస్తూ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే జాబ్లో గ్రోత్ వస్తూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పటి నుంచో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు, అలాంటి వాళ్ళకి ఈ టైం అనేది ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వచ్చు. ఆల్ ఆఫ్ the సడన్గా ఇచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే బిజినెస్లో ఎక్స్పాన్షన్ అనేది ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శాలరీ ఇంక్రిమెంట్స్, ఇట్లా ఇలా ఆగస్టు తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు గురువు గారి వల్ల వస్తాయి. తర్వాత గురువు గారు పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి కర్కాటక రాశిలో మీకు భాగ్యస్థానంలో వచ్చే స్థితిలో సంచారం చేయబోతున్నారు. ఇది మాత్రం వృశ్చిక రాశి వారికి లేదా వృశ్చిక లగ్నం వారికి మాత్రం బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ధన పంచమాధిపతి అయిన గురువు గారు భాగ్యంలో తొమ్మిదవ స్థానంలో వచ్చే స్థితిలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ఆర్థికంగా చాలా మంచి లాభాలను తీసుకొచ్చి వస్తుంది. ముఖ్యంగా ఈ టైంలో ఇల్లు కొనుక్కోవడానికో, వాహనాలు కొనుగోలు చేయడానికో, అప్పులు తీర్చుకోవడానికో ఇటువంటి వాటన్నిటికీ కూడా చాలా మంచి పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. అలానే ఆరోగ్య సమస్యలను తీరుస్తుంది. మొన్నటి వరకు మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి కూడా ఈ టైంలో బయటపడే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అన్ని విధాలా కూడా యోగదాయకమైన శుభదాయకమైన ఫలితాలు అనేవి ఈ కాలంలో వస్తుంటాయి.
అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తుంటాయి. వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు. ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తుంటాయి. విద్యార్థులకి చాలా బాగుంది. ఉన్నత విద్య చదివే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా గోచార రీత్యా చూసుకుంటే అక్టోబర్ నుండి చాలా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలానే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. మొన్నటి వరకు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కాస్త గురువుగారు కర్కాటక రాశిలో సంచారం చేసినప్పటి నుండి మాత్రం కాస్త రిలీఫ్ అనేది లభిస్తుంది. మానసికంగా చాలా ఏదో ఇంట్లో, కుటుంబంలో కావచ్చు, గృహంలో కావచ్చు, ఏదో తెలియని మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అనేది ఈ టైంలో క్రియేట్ అవుతూ ఉంటుంది. అలానే విద్యార్థులకి వీళ్ళందరికీ కూడా ఈ టైం బాగుంటుంది. చేతి వృత్తిదారుల వరకు బాగుంటుంది. అన్ని విధాల అన్ని రంగాల వరకు ఈ టైం అనేది పాజిటివ్గా ఉంటుంది. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహు ఈ సంవత్సరం అంతా కూడా ఆయన కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అందులోనూ ఈయన రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడో తేదీ వరకు, అంటే ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు కూడా పూర్వభద్ర గురు నక్షత్రంలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆయన శతభిషం తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. సో ఇక్కడ నవంబర్ ఇరవై మూడో తేదీ వరకు చూసుకుంటే కాస్త గ్రీడీనెస్ అనేది తగ్గించు. కొన్ని సందర్భాల్లో రాహు వలన విపరీతమైన కోరికలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఫోర్త్లో ఉన్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఎలాంటి ఇల్లు చూసినా నచ్చదు, ఇంకా పెద్దగా కావాలి, ఇంకా బ్రహ్మాండంగా ఉండాలి. మన దగ్గరేమో అంత బడ్జెట్ ఉండదు, కానీ మన కోరికలేమో ఎక్కడో ఉంటూ ఉంటాయి, ఆకాశాన్ని టచ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి కాస్త రియాలిటీకి దగ్గరగా ఉండడానికి ఈ టైంలో ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఈ విషయంలో కనుక మీరు కాస్త ఫోకస్ చేసినట్లయితే నాలుగో స్థానంలో రాహు యొక్క సంచారం పర్వాలేదు, బాగానే యోగిస్తుంది. పైగా ఆయన తన సొంత రాశిలోనే ఉంటున్నారు కాబట్టి పర్వాలేదు అని చెప్పుకోవాలి. మరీ అద్భుతం అని చెప్పుకోవడానికి లేదు, కానీ పర్వాలేదు. అలానే ఇక్కడ రాహు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు వెహికల్స్కి సంబంధించి డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓవర్ స్పీడ్ తోటి డ్రైవ్ చేయడాలు ఇలాంటి ప్రయత్నాలు చేయకండి, చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అలానే నాలుగో స్థానంలో రాహు వలన ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటాయి. ముఖ్యంగా లగ్జరీ ఐటమ్స్కి సంబంధించి ఇలాంటి వాటికి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే మీరు ఏదైనా ఇల్లు తీసుకుంటున్నారు, వాహనం తీసుకుంటున్నారు, ఏదైనా స్థలం తీసుకుంటున్నారు, ఇలాంటివి ఏమైనా చేస్తున్నప్పుడు అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఈ టైంలో మిమ్మల్ని లిటిగేషన్స్లో ఇరికిచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది కాస్త జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతు మనకి ఈ సంవత్సరం అంతా కూడా సింహరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. అది పదో స్థానంలో సంచారం అవుతుంది. ఈయన ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి సింహరాశిలోనే పూర్వ పాల్గొని లేదా పుబ్బా నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. ఈ టైంలో మనం శుక్రుడి యొక్క సంచారాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ఇది మన మాస ఫలితాల్లో చెప్పుకుందాము. నెక్స్ట్ మంత్ నుంచి ఖచ్చితంగా అన్ని రాశుల వరకు మాస ఫలితాలు అయితే పోస్ట్ చేస్తాను. ఈ నెలలో కాస్త ఆషాఢ గుప్త నవరాత్రులు ఇవి వచ్చాయి కాబట్టి వీడియోలు చేయడానికి కుదరలేదు. నెక్స్ట్ మంత్ నుంచి చెప్పుకుందాం. ఇక్కడ కేతువు పదో స్థానంలో సంచారం అనేది పర్వాలేదు. ఉద్యోగంలో ఏమైనా బదిలీలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగం చేద్దామన్న ప్రయత్నాలు చేయడము, అటువంటి ఆలోచనలైనా వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ రాహుకేతువుల వలన కొన్ని సందర్భాల్లో విదేశాలకు సంబంధించిన ప్రాజెక్టులకు వర్క్ చేయడం, అంటే ఫారెన్ ప్రాజెక్ట్స్కి వర్క్ చేయడం కావచ్చు, కొన్ని సందర్భాలు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇంకా తర్వాత దశమంలో కేతు వలన ఏంటి అంటే కేతువు మోక్షము, వైరాగ్యము ఇటువంటి వాటికి కారకత్వం వహిస్తుంటారు. కాబట్టి కాస్త దైవ సంబంధిత కార్యక్రమాల్లో పాలు పంచుకోవడము ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే రాబోయే ఆరు నెలల కాలంలో ముందుగా సంతానపరమైన విషయాల్లో పాజిటివ్గా ఉంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆగస్టు పదమూడవ తేదీ తర్వాత నుండి ఇలాంటి విషయాల్లో చాలా వరకు మీరు పాజిటివ్గా మంచి న్యూస్ అనేది వినే అవకాశాలు ఉన్నాయి. అంటే వివాహం కావచ్చు ఇట్లా అన్నమాట. అలానే ఇంటి కోసం, వాహనాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి రాబోయే ఆరు నెలల కాలం కూడా చాలా పాజిటివ్గా ఉంది. కాకపోతే అగ్రిమెంట్స్ ఇలాంటి విషయాలు కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత విద్యార్థులకు బాగానే ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా కాస్త పాజిటివ్ ఫలితాలు అనేవి చూపిస్తుంది. తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మాత్రం కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే విదేశీ యానం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలను సందర్శన చేసుకునే వీలుంది. అలానే ప్రయాణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అంటే టికెట్లు లాస్ట్ వరకు కన్ఫర్మ్ కాకపోవడము, అలానే జర్నీ అనేది కాస్త ఇబ్బంది పెడుతుండడము, ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అక్టోబరు, నవంబరు ఈ రెండు నెలల్లో కాస్త హెల్త్ వైజ్ కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ రాశిలో ఉన్న కళాకారులకు బాగుంది. మహిళలకి కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంది. తర్వాత వృద్ధులైతే మాత్రం మరలా చెప్తున్నాను, హెల్త్ వైజ్ కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత డ్రైవింగ్ చేసేటప్పుడు లేదంటే బయట ఏదైనా ఫుడ్ తీసుకుంటున్నారు, ఇలాంటి విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్ అవడానికి ఇలాంటి వాటికి కొంత ఛాన్స్ అయితే ఉంది. అలానే త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న డాక్టర్లకి, లాయర్లకి బాగుంది. ముఖ్యంగా క్రిమినల్ లాయర్లకి ఈ టైం అనేది బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఇంట్లో కాస్త గొడవలు అయ్యి ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తలు ఈ టైంలో కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా అక్టోబర్ తర్వాత నుండి ఈ విషయాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కార్య జయం అనేది ఉంటుంది. మొన్నటి వరకు ఏ పని మొదలుపెట్టినా కూడా ఆబ్స్టికల్స్తో అవుతున్నాయి అనుకుంటే ఆగస్ట్ లాస్ట్ వీక్ నుంచి అంటే ఆగస్ట్ ఇరవై ఇరవై ఐదు తేదీల తర్వాత నుండి చూసుకుంటే కాస్త పాజిటివ్గా ఉంది. అలానే స్పెక్యులేషన్ అంటే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓవర్ గ్రీడీనెస్కి పోకండి, ఎందుకంటే ఇక్కడ కొన్ని నష్టాలను చవి చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే జ్యోతిష్యము ఇలాంటి వాటిల్లో ప్రవేశం ఉండే అవకాశాలు ఉన్నాయి, లేదా అవి నేర్చుకోవాలన్న ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది.
అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయాను. అష్టమంలో గురువుగారు సంచారం చేస్తున్నారు కదా, కాస్త అనలిటికల్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతుంటాయి. సో పిహెచ్డి ఇలాంటివి చదివే వాళ్ళకి బాగుంటుంది. అయితే ఈ అనలిటికల్ స్కిల్స్ని ప్రొఫెషనల్ లైఫ్లో యూజ్ చేసుకుంటే తప్ప పర్సనల్ లైఫ్లో తెచ్చుకోవద్దు. ఎందుకంటే టూ మచ్ అనాలిసిస్ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోండి. ఇక ఇప్పుడు మనం రాబోయే ఆరు నెలలు జూలై నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం. జూలై నెల అనేది వృశ్చిక రాశి వారికి పర్వాలేదు, కాస్త మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగం ఇటువంటి విషయాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కంఫర్ట్స్ అనేవి తగ్గే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఏదో తేలింది నీరసము, ఒంట్లో శక్తి లేకపోవడము, అలానే ఈ భుజాలు, కాళ్ళు, చేతులు ఇవి లాగుతున్న ఫీలింగ్ అనేది ఉంటూ ఉంటుంది. అలానే ఏదో తెలియని నీరసం అనేది ఉంటూ ఉంటుంది. ఇలా కనుక మీకు అనిపించింది అనుకోండి, ఒకటి కాస్త దుర్గాదేవి స్తోత్రాలు, కాలభైరవ అష్టకాలు ఇవి చదువుకోండి. వీటితో పాటు ఔషధ సేవనంతో వీటి నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి. మరీ సీరియస్ అయితే ఏమి కాదు కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. తర్వాత మిగిలిన విషయాల్లో కాస్త అనుకూలంగానే ఉంది. ఏదైనా పుణ్యక్షేత్రాలను సందర్శనం చేసుకునే అవకాశం అనేది జూలై నెలలో ఉంది. అలానే రాజకీయ నాయకులకైతే కనుక ఈ జూలై ఆగస్టు నెలలో ఏమన్నా నామినేటెడ్ పోస్టులు ఇవి వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. సొసైటీలో మంచి రికగ్నైజేషన్ అనేది పొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకి ఈ టైంలో మీ కార్యాలయంలో మీకంటూ మంచి గుర్తింపు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆగస్టు సెప్టెంబర్ రెండు నెలలు కూడా చాలా వరకు బాగానే ఉన్నాయి. సెప్టెంబర్ ఆఖరి వారంలో కావచ్చు, అక్టోబర్ మొదటి వారంలో కావచ్చు, కాస్త వైరల్ ఫీవర్లు కావచ్చు, లేదు అంటే చిన్నపాటి జ్వరాలు, దగ్గు, జలుబు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ నవంబర్ ఫస్ట్ వీక్లో కూడా కొంత ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో ఔషధ సేవనం అనేది చేసుకోండి, సరిపోతుంది. తర్వాత చూసుకుంటే కనుక మిగిలిన విషయాల్లో బాగానే ఉంది. ఫైనాన్షియల్గా చాలా బాగుంది. మంచిగా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. సంపాదించిన డబ్బుని సేవింగ్స్ తీసుకెళ్ళగలుగుతారు. అప్పులు ఏమైనా ఉంటే వాటిని తీర్చుకోగలుగుతారు. సో ఈ టైం అంతా కూడా బాగానే ఉంది. తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ వరకు ఓకే. అక్టోబర్ నెలలో కాస్త వర్క్ స్ట్రెస్ పెరగడము, వర్క్ లోడ్ పెరగడము ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలితం లభిస్తుంది. అంటే మీరు ఎంత హార్డ్ వర్క్ అయితే చేశారో అంత తగ్గ గుర్తింపు అయితే లభిస్తుంది. కానీ ఎక్కువగా కష్టపడాల్సిన రావాల్సిన సిచ్యువేషన్స్ అనేవి ఉంటుంటాయి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది అంతే. తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంది. సో సింపుల్గా చెప్పుకుంటే వృశ్చిక రాశి వారికి మొదటి ఆరు నెలల కంటే కూడా తర్వాత ఆరు నెలలు కాస్త యోగించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి.